ఏడాది పాటు నిలవ ఉండే రుచికరమైన మామిడికాయ పచ్చడి తయారు చేసే విధానం తెలుసుకుందాం. మామిడికాయ పచ్చడికి కావాల్సిన వస్తువులు: మామిడికాయలు, ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, మెంతులు, వేరుశనగ నూనె, తెల్లగడ్డలు. తయారు చేసే విధానం: చిన్న రసాల మామిడికాయలను తెచ్చుకొని వాటిని నీటిలో శుభ్రపరచుకొని ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. తరువాత పొడి క్లాత్తో మామిడికాయలను తుడుచుకున్న తరువాత మనకు కావాల్సిన చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలలో టెంకెలు ఎలాంటి వ్యర్థాలు లేకుండా బాగా ఉండేలా చూసుకోవాలి. ఒక డబ్బా తీసుకొని మామిడికాయ ముక్కలను 6 డబ్బాలు కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో అర కేజీ నూనె, ఒక స్పూన్ పసుపు వేసుకొని మామిడికాయ ముక్కలను కలుపుకోవాలి. అదే డబ్బాతో ముప్పావు వంతు ఆవాలను బాండీల్లో దోరగా వేయించుకోవాలి. ముప్పావు డబ్బా ఆవాలకి 2 స్పూన్లు మెంతులు కూడా దోరగా వేయించుకోవాలి. ఒక డబ్బా కల్లు ఉప్పును తీసుకొని అరగంట పాటు ఎండలో ఆరబెట్టి మిక్సీ వేసుకోవాలి. ఆవాలు, మెంతులు కూడా మిక్సీకి వేసుకోవాలి. 6 డబ్బాలకు 50 గ్రాములు వెల్లుల్లి వలిచి పెట్టుకోవాలి. 6 డబ్బాలకు ఒక డబ్బా కారం తీసుకోవాలి. 1 కేజీ వేరుశనగ నూనె తీసుకొని కాచి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, తెల్లగడ్డలు, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు చల్లారిన తరువాత మనకు ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న కారం, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, వెల్లుల్లి మిశ్రమాలను మామిడికాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇలా 3 రోజుల పాటు కలుపుకోవాలి. తరువాత రోజు నుంచి రుచికరమైన మామిడికాయ నిల్వ పచ్చడి తయారవుతుంది. దాన్ని గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఇలా ఉంచుకోవచ్చు.